Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ స్టాక్ పెరిగిందా తగ్గిందా, నిన్నటి మీద ఏమైనా ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చింది
ఈరోజు వచ్చిందను బుధవారము పదిహేడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మదనపల్లి మార్కెట్కి స్టాక్ ఎలా వచ్చిందండి, నిన్న మీద పెరిగిందా లేదా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. స్టాక్ చూసుకుంటే కనుక ఏం పెరగలేదు ఫ్రెండ్స్, నిన్నటిపైన ఇంకా తగ్గింది. నిన్న కూడా స్టాక్ తక్కువగానే వచ్చింది, కాకపోతే క్వాలిటీ తక్కువ క్వాలిటీ తక్కువ ఉండే సరుకు వచ్చింది కాబట్టి మీడియం సైజ్ ఎక్కువగా వచ్చింది కాబట్టి మీడియం క్వాలిటీ, దానివల్ల రేటు కొంచెం డౌన్గా పోయింది. డౌన్గా ఏమంటే అంత వెయ్యి రూపాయలకు తక్కువ ఏం పోలేదు, వెయ్యిన్ని ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు ఫ్రెండ్స్, ఆరు గంటలకైతే ఈ వీడియో వస్తుంది. ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. స్టాక్ తెలుసుకునేది చూస్తే కనుక ఇది ఓన్లీ స్టాక్ ఇన్ఫర్మేషనే. నైట్ దిగుమతి చూసుకుంటే కనుక నిన్నటి మీద ఒక ఐదు శాతం తగ్గింది ఫ్రెండ్స్ స్టాక్ అయితే కనుక. ఒక్కొక్కసారి తెల్లారు కూడా వస్తుంది, వస్తుందా?